హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా కర్రీ చేసుకోవాలంటే చాలా టైం పట్టేస్తుందా? ఐదు నిమిషాల్లోనే ఇట్టే రెడీ అయిపోయే మనకి రెసిపీ ఉందండి. సో ఇది చూడండి, టమాటా చారు అన్నమాట. సో చాలా సింపుల్ అండి. ఇగోండి ఇలా టమాటాలు ఒక మూడు, ఒక పెద్ద టమాటాలు అండి ఇలా తీసుకున్నాను. సో వీటిల్లోనే కొంచెం ధనియాలు వేసేసుకుంటున్నాను. కొంచెం అండి, జస్ట్ ఒక స్పూన్ ధనియాలు. ధనియాలు అదే కాకుండా ఒక చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. దాంతోపాటు ఒక స్పూన్ సాల్ట్ అండి. అదే కాకుండా ఒక స్పూన్ కారం అండి. వీటిలో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. మనకి కావాల్సినంత వాటర్ అనేది ఇందులో కొంచెం వేసుకుంటే ఇది కన్సిస్టెన్సీ చిక్కగా వస్తుంది కదండి. సో చూపిద్దాం నీకు నేను ఇప్పుడు ఇది మిక్సీ జార్ వేసేసి మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను. చూడండి, మనకి మిక్స్చర్ ఇలా వచ్చింది. దీన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా అయితే వేసేసుకోవాలి. నేను ప్యాన్ ఆన్ చేశానండి. సో దాంట్లో ఇవైతే వేసేసుకున్నాను కదండి. కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. దీంట్లో ఒక్క గ్లాస్ వాటర్, నాకు ఇంకొక హాఫ్ గ్లాస్ పడుతుంది అనిపించిందండి. So one and half glass water అయితే వేసాను. సో ఇప్పుడు దీంట్లోనే ఉల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి అండి. సో వేసేసుకున్నాను. సో దీన్ని అయితే మరగనివ్వాలండి. మరగనిస్తే సరిపోతుంది, చక్కగా రెడీ అయిపోతుంది. ఐదే ఐదు నిమిషాలండి, ఐదే ఐదు నిమిషాలు పడుతుందండి, ఇట్టే తయారైపోతుంది. మనకి ఎప్పుడైనా ఏవైనా అంటే అకేషన్స్ ఉన్నప్పుడు ఈజీగా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చండి. అదే కాకుండా ఎప్పుడైనా మీకు జాబ్కి వెళ్ళే హరీలో ఉన్నారంటే ఇలా టమాటా చారు చేసేసుకుంటే మీకు నార్మల్ చారులా ఉండదండి, కర్రీ లేని ఫీలింగ్ అయితే ఉండదు. సో ఇలా టమాటా చారు పెట్టేసుకుని ఒక పక్క అప్పడం కానీ ఒడియాలు కానీ ఏదైనా పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాస్ హెల్తీ కూడా కదండి. సో ఇలాంటి రెసిపీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు దీన్ని అయితే ఒక్క ఫ ఒక్క త్రీ టు ఫైవ్ మినిట్స్ అండి, చాలా సరిపోతుంది. బాగా ఎసర పొంగేలాగా మనం నీట్గా మగ్గించుకోవాలండి. చూడండి నీట్గా మరుగుతుంది, చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం వేయలేదు. టొమాటో, ఉప్పు, కారం, చిన్న పసుపు, అదే కాకుండా ధనియాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండి, అంతే అండి. దీనికి తాలింపు పెట్టేసుకోవడమేనన్నమాట చక్కగా. సో ఇది ముందు బాగా మరగాలండి, ఇలా కెరలాలి బాగా. సో ఇందులో నేను ఉప్పు చెక్ చేసుకుని ఆల్రెడీ వన్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి ఇంకొక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, చిన్న స్పూన్ కాబట్టి. అండి టమాటా చారు అయితే మనకి ఇది కెర్లుతుంది కదండి. సో ఇలా కెర్లేటప్పుడే గుప్పె టమాటా ఇదేమంటారు కొత్తిమీర అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకుని కొత్తిమీర కూడా అందులో మరిగిపోతే ఇంకొక నిమిషం మరిగిపోతే సరిపోతుందండి. సో ఇలా అది మరుగుతూ ఉంటుంది కదండి, మనం తాలింపుకి రెడీ చేసుకుందాం. నూనె వేసుకున్నానండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని నూనె బాగా మరగనిచ్చాకు మరగనిస్తున్నానండి. మరగనిచ్చిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ బాగా మరగనిద్దాం, బాగా వేగనివ్వాలండి. చిట్పట్లు ఆడాలి బాగా.
సో చూడండి, బాగా చిటపట్ల చూడండి, ఇక బాగా మరిగిన ఈ టమాటా చారులోని తాలింపు అయితే ఇలా వేసేసుకుంటున్నానండి. తాలింపు అయితే ఇలా వేసేసుకున్నానండి. చూడండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ మనకి టమాటా చారు అయితే రెడీ అయిపోయిందండి. మీరు దీంతో ఎలాంటి కర్రీస్ కానీ ఏమీ లేనప్పుడు కూడా ఇలా చిన్న టమాటా చారు చేసుకుని అప్పడం కానీ వడియాలు కానీ ఏదైనా ఉంటే వాటిని నంచుకుని తినేస్తే అండి చాలా బాగుంటుంది. మీరు కర్రీ లేకుండా తిన్నారు అన్న ఫీలింగ్ అయితే ఉండదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి టొమాటో వల్ల. సో టొమాటో వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదే కాకుండా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వాచ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Thanks for watching the video. Bye bye. Take care. Have a nice day.